M news కి స్వాగతం. కాకినాడ జిల్లా మండల కేంద్రమైన కాజులూరులో పంచాయతీ కార్యాలయం వద్ద అంగన్వాడీలు చేస్తున్న నిరవధిక సమ్మె 29వ రోజుకు చేరుకోగా ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి ఎటువంటి సమాధానం రాలేదని అంగన్వాడీలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా అంగన్వాడీ నేత ఎం న్యూస్ తో మాట్లాడుతూ ఏపీ సీఎం జగన్ ఎన్నికల హామీలో భాగంగా అంగన్వాడీలకు కనీస వేతనం 26,000 రూపాయలు చేయాలని, మినీ సెంటర్ మెయిన్ సెంటర్ గా మార్చాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ 5 లక్షలు పెంచాలని, వేతనంలో సగం పెన్షన్ ఇవ్వాలన్నారు. సుప్రీంకోర్టు తీర్పు మేరకు గ్రాట్యుటీని అమలు చేయాలని, హెల్పర్ ప్రమోషన్లకు నిబంధనలు రూపొందించాలని, ప్రమోషన్ వయో పరిమితిని 50 సంవత్సరాలకు పెంచాలని, అంగన్వాడీలకు బీమా సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేశారు. లబ్ధిదారులకు నాణ్యమైన సరుకులు అందించాలని, ప్రీ స్కూల్స్ ని బలోపేతం చేయాలని, ఆగిపోయిన సూపర్వైజర్ పోస్టులను వెంటనే భర్తీ చేయాలని తదితర తమ డిమాండ్లు ప్రభుత్వం వెంటనే నెరవేర్చాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మండల పరిధిలోని అంగన్వాడీలు పాల్గొన్నారు.
మేము కాజులూరు మండలం నుంచి AP Anganwadi workers and helpers union తరఫున మేము డిసెంబర్ 12 నుంచి ఇవాళకి 29 రోజుల నుంచి మేము నిరవధిక సమ్మె చేస్తున్నాము. ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసి కూడా మా సమ్మె నోటీస్ కూడా ఇచ్చి మేము మా న్యాయమైన డిమాండ్స్ సాధించాలన్న కారణంతో మేము ఈ సమ్మెలకు దిగటం జరిగింది. కానీ ప్రభుత్వం మా అందున మొండి వైఖరి చూపిస్తుంది. మేమేమి గొంతమ్మ కోరికలు అడగట్లేదు. మాకు కనీస వేతనం 26,000 ఇవ్వాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ ఇవ్వాలని, మినీ సెంటర్స్ని మెయిన్ సెంటర్స్గా మార్చాలని, లబ్ధిదారులకు నాణ్యమైన సరుకులు ఇవ్వాలని, మాకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలని, ఇలా కొన్ని రకాల డిమాండ్స్తో మేము ఈరోజు సమ్మెలకు దిగటం జరిగింది. కానీ ప్రభుత్వం ఈ 29 రోజుల నుంచి మా మీద అనేక అలజడులు రేపుతుంది. అయినా కూడా ఎక్కడా భయపడేది లేదనేసి మేము ఖండించి చెప్తున్నాము. మమ్మల్ని ఎటువంటి భయభ్రాంతులకు గురి చేసినా కూడా మేము దేనికి లొంగమని చెప్తున్నాము. ఈ రోజున మేము కనీస వేతనం అడిగితే మా మీద ఎస్మా చట్టాన్ని ప్రయోగించారు. జీవో నెంబర్ 2ను కూడా విడుదల చేశారు. కానీ మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఆ జీవో నెంబర్ 2ని వెంటనే ఉపసంహరించుకోకపోతే మా యొక్క ఉద్రిక్తమైన పోరాటాన్ని చూస్తారనేసి మేము ఈ జీవో నెంబర్ 2ని వెంటనే ఉపసంహరించుకోవాలని, మా న్యాయమైన డిమాండ్స్ సాధించే వరకు మేము ఎంత ఉధృతమైన మేము సాగిస్తామని, ఈ జీవో నెంబర్ 2 కాదు కదా, అంతవంటి ఎటువంటి జేజమ్మలు తీసుకొచ్చినా కూడా మేము భయపడేది లేదని, మేమంతా ఒకే మాట మీద నిలబడి మా కనీస వేతనం, మా గ్రాడ్యుటీ ఇవన్నీ మేము తీసి తెచ్చుకునే దాకా మేము పోరాడతామనేసి మేము మనవి చేసుకుంటున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.